హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో టైలరింగ్లో అసలు ఎలాంటి నాలెడ్జ్ లేని వాళ్ళు కూడా చాలా సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో ఇలాంటి ఒక ఫ్రాక్ ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది each and every point to point అయితే మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. ఇది వచ్చేసి మనకి back high neck, front deep neck మోడల్లో ఉండి ఫ్రిల్స్ మోడల్ అయితే ఉంటుంది. ఇది ఎలా స్టిచ్ చేసుకోవాలి?
ఈ ఫ్రాక్ వచ్చేసి మనకి కంప్లీట్గా 3.5 మీటర్ ఫ్యాబ్రిక్ అయితే ఉంది. అండ్ అదేవిధంగా కేవలం నేను లైనింగ్ బాడీ కోసం మాత్రమే తీసుకున్నాను. సో ఇప్పుడు ఫ్యాబ్రిక్ అనేది డబుల్ ఫోల్డ్ చేసేసుకోండి. డబుల్ ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత కిందికి ఇక్కడ మనకి బొద్దుపాటు అయితే, యాక్చువల్గా ఫ్యాబ్రిక్ అనేది ఎప్పుడు ఇలా ఫోల్డ్ చేసేసుకోవద్దు. ఎప్పుడు కూడా బొద్దుపాటు మనకి ఆపోజిట్లో ఉండే విధంగా ఫోల్డ్ చేసుకోవాలి అని చెప్తాను కదా. ఇప్పుడు నా క్లాత్ అనేది సఫిషియెంట్గా లేదు, సో కంపల్సరీ ఇప్పుడు స్టిచ్ చేయాలి అనేసి నేను ఇలా స్టిచ్ చేసేసుకుంటున్నా. కానీ మ్యాక్సిమం ఇలా స్టిచ్ చేసుకోవద్దు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని కిందికి ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని ఇంకొక లైన్ తీసేసుకోవాలి. ఒకవేళ మనం కట్ చేసేది బ్లౌజ్ అయితే పావు ఇంచు, ఇక్కడ డ్రెస్ కదా హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ఎందుకంటే కింద గేరా పార్ట్ మొత్తం దీనికి జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత మన బాడీ యొక్క పొడుగు మార్క్ చేసేసుకోండి. మనకు కావాల్సిన బాడీ యొక్క పొడుగు ఎంత ఉంది అంటే 14 ఇంచులు. సో ఈ లైన్ దగ్గర నుండి, పైన లైన్ దగ్గర నుండి 14 ఇంచులకి ఒక లైన్, 14.5 ఇంచులకి ఇంకొక లైన్ తీసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే భుజం దగ్గర కుట్టు కోసం. అండ్ అదేవిధంగా ఇంకొక ప్లేస్లో కూడా 14.5 ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఒక స్ట్రెయిట్ లైన్ డ్రా చేసేసుకోండి. అండ్ అదేవిధంగా ఇక్కడ ఇంకో లైన్, ఇది వచ్చేసి మనకి కుట్టు కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన డ్రెస్ యొక్క నడుము కొలత ఎంత ఉంది అంటే డ్రెస్ యొక్క నడుము కొలత వచ్చేసి 28 ఇంచులు అయితే ఉంది. ఇదిగోండి 28 ఇంచులు ఉంది కదా. ఇప్పుడు మీ దగ్గర ఉన్న కొలతలు ఏవైనా కానీ, మీ అయినా ఏ సైజ్ అయినా కూడా ఇదే విధంగా కట్ చేసేసుకోవాలి. నడుము కొలత ఎక్కడ తీసుకోవాలి అంటే చెస్ట్ యొక్క కింది భాగంలో 2 ఇంచుల దగ్గర తీసేసుకోండి. మనం బ్లౌజ్ ఎక్కడ వరకు ఎండ్ అవుతుందో అక్కడ ఎంత ఉంది నడుము కొలత 28. సో ఇప్పుడు ఈ విధంగా 28 ఇంచులని టేప్తో తీసేసుకొని 4 భాగాల కింద ఫోల్డ్ చేసేసుకోవాలి. ఎవరికైనా సేమ్ మెథడ్. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది 7 ఇంచులు. సో ఇక్కడ 7 ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఇది మన నడుము కొలత. ఏ సైజు వల్ల అయినా నడుము కొలత మార్క్ చేసేసుకున్న తర్వాత దీనికంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం ఇలా మార్క్ చేసేసుకోవాలి. నెక్స్ట్ అప్పర్ చెస్ట్ కొలత. అప్పర్ చెస్ట్ కొలత అంటే ఇదిగోండి, ఇది చెస్ట్ అనుకోండి, చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ అంటాం. చెస్ట్ కింద ఉన్నదాన్ని మనం నడుము అంటాం. చెస్ట్ యొక్క పైన చంక దగ్గర చుట్టూ కొలుచుకుంటే దాన్ని అప్పర్ చెస్ట్ కొలత అంటాం. ఇక్కడ అప్పర్ చెస్ట్ కొలత ఎంత ఉంది అంటే 32 ఇంచులు ఉంది. సేమ్ 32 ఇంచులనే టేప్తోని 4 భాగాల కింద ఫోల్డ్ చేసేసుకోండి. అప్పుడు ఎంత వస్తుంది, 8 4 32. ఇదిగోండి 8 ఇంచులు. మరి ఈ అప్పర్ చెస్ట్ కొలత ఎక్కడ తీసుకోవాలి అంటే పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో తీసుకోండి. ఇది అప్పర్ చెస్ట్ కొలత, ఇది నడుము కొలత. ఈ లైన్ కాదు డ్రా చేసుకోవాల్సింది, ఈ లైన్. ఇక్కడ నుండి మీరు ఇలా లైన్ డ్రా చేసేసుకునేటప్పుడు నాకు ఇలా స్ట్రైట్ వచ్చింది కదా, అందరికి ఇలా స్ట్రైట్గా రాదు, కన్ఫ్యూజ్ కాకండి. సో కొందరికి ఇలా క్రాస్ వస్తుంది, కొందరికి ఇటు సైడ్ క్రాస్ వస్తుంది. మీరు ఏం టెన్షన్ పడకుండా జస్ట్ నార్మల్గా ఇలా ఎలా వస్తే అలా కలిపేసుకుంటూ స్టిచ్ చేసి లైన్ డ్రా చేసేసుకోండి.
ఆ తర్వాత ఇంకొక లైన్ డ్రా చేసేస్తున్నా, లూజ్ ఒక 2 ఇంచుల డిస్టెన్స్తోనే లూజ్ మార్క్ చేసేస్తున్నా. ఇది ఎందుకోసము? ఇది వచ్చేసి మనకి కుట్టు కోసం. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత నెక్ అండ్ షోల్డర్ కావాలి. సో నెక్ అండ్ షోల్డర్ ఎలా తీసుకోవాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏ నెక్ కట్ చేస్తున్నాం అనేది తెలవాలి. సో డీప్ నెక్కా లేదంటే బోట్ నెక్కా అనేది తెలిసి ఉండాలి. ఇప్పుడు మనం కట్ చేసేది వచ్చేసి బ్యాక్ సైడ్ ఏమో హై నెక్, ఫ్రంట్ ఏమో deep neck. So back high front deep ఉన్న బ్లౌజ్లకి కానీ ఉన్న డ్రెస్లకి కానీ ఫుల్ షోల్డర్ ఎంత ఉంటే అంత తీసుకోవాలి. సో ఫుల్ షోల్డర్ అంటే ఏంటి? ఇదిగోండి ఇక్కడ మనం ఇక్కడ చేతులు జాయిన్ చేస్తాం కదా, ఈ చేతులు జాయిన్ చేసే దగ్గర పైన బోన్ అనేది ఉంటుంది. సో వెనకాల భాగంలో మనం ఫుల్ షోల్డర్ అనేది నోట్ చేసుకోవాలి. ఈ కస్టమర్కి నోట్ చేసుకున్నప్పుడు ఫుల్ షోల్డర్ ఎంత ఉంది అంటే 15 ఇంచులు ఉంది. 15 ఇంచుల సగం ఎంత? 7.5. ఒకవేళ మీకు 16 వచ్చింది అనుకోండి, సగం ఎంత? 8. 14 వచ్చింది, 14లో సగం 7. ఎంత వస్తే అంత తీసుకోవాలి. ఇక్కడ చూడండి 7.5 ఇంచులు మార్క్ చేసేసుకున్నాం కదా, సేమ్ అదే 7.5 ఇంచులు ఇంకొక ప్లేస్లో కూడా తీసుకుంటున్నా. ఇది మీరు ఎక్కడైనా తీసుకోండి, జస్ట్ ఈ లైన్ ఇక్కడ డ్రా చేసుకునే లైన్ స్ట్రైట్గా రావడానికి మాత్రమే ఇలా మార్క్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఇలా మార్క్ చేసేసుకున్న తర్వాత ఫస్ట్ చంక మార్క్ చేసుకున్న తర్వాత నెక్ మార్క్ చేసేసుకుందాం. మన కస్టమర్ యొక్క చంక కొలత ఎంత ఉంది అంటే 15 ఇంచుల చంక కొలత అయితే ఉంది. ఓకే, ఫస్టే చెప్తున్నా. ఇప్పుడు మనం ఎలా మార్క్ చేసుకోవాలి అంటే ఇప్పుడు మనం కట్ చేసేది బోట్ నెక్ స్టైల్ కాబట్టి బోట్ నెక్ స్టైల్లో చంక డౌన్ ఎవరికైనా 6 నుండి 7.5 ఇంచుల మధ్యలో ఉంటుంది. సో ఫస్ట్ 7 ఇంచులకి మార్క్ చేసేసుకుంటున్నా. 7 ఇంచులకి ఇలా మార్క్ చేయండి. ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ మూల లాగా వచ్చింది కదా, మూల కంటే లోపలికి ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవాలి ఎవరికైనా. తీసేసుకొని ఇలా ఒక లైన్ డ్రా చేసేసుకోండి క్రాస్లో. తీసుకున్న తర్వాత ఈ ప్లేస్లో మనం నార్మల్ బ్లౌజ్ అయితే మూల దగ్గర 1.25 ఇంచ్ తీసుకుంటాం కదా, అలా కాకుండా జస్ట్ ఒక 0.75 ఇంచ్ డిస్టెన్స్తో ఇలా రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఇలా రౌండ్గా మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ కొలత ఎంత వచ్చింది అనేది ఒకసారి చూసుకోండి. ఇదిగోండి ఇప్పుడు ఇది ఎంత వచ్చింది? 7.5 ఇంచులు. ఒక సైడ్ 7.5 అంటే మొత్తం కలిపితే ఎంత? 15 ఇంచులు. దీని ఎంత తీసుకున్న చంకడౌను? 7 ఇంచులు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇలా చంకడౌన్ 7 ఇంచులు తీసుకొని ఇలా రౌండ్గా మార్క్ చేసినప్పుడు మనం మార్కింగ్ చేసిన చంక కొలత మనకు కావాల్సిన చంక కొలతకి మీకు మ్యాచ్ కాలేదు. మీకు ఇక్కడ 16 కావాలి, ఇక్కడ 15 వచ్చింది. అప్పుడు ఏం చేయాలి? ఈ లైన్ కాస్త కిందికి జరుపుకోవాలి. కిందికి జరుపుకొని రౌండ్గా మార్క్ చేసుకొని చెక్ చేసుకోవాలి. లేదు మీరు ఇలా మార్క్ చేస్తే 15 వచ్చింది, మీకు కావాల్సింది 14. అప్పుడు ఏం చేయాలి? ఈ లైన్ పైకి జరుపుకోవాలి. సో ఈ లైన్ అనేది బోట్ నెక్ బ్లౌజులు కానీ బోట్ నెక్ డ్రెస్సెస్ స్టిచ్ చేసినప్పుడు ఎవరికైనా చంక డౌన్ అనేది 6 నుండి 7.5 ఇంచుల మధ్యలో అయితే ఉంటుంది. ఇది ఒకటి గుర్తుపెట్టేసుకోండి. ఏ సైజు వాళ్ళైనా సేమ్ ప్యాటర్న్లో తీసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, నెక్ కోసం నేను 4 ఇంచెస్ అయితే తీసుకుంటున్నా. నెక్ కోసం 4 ఇంచెస్ అండ్ అదేవిధంగా బ్యాక్ నెక్ కోసం డీప్ ఒక 2 ఇంచులు అయితే తీసేసుకుంటున్నా. తీసేసుకొని ఇలా ఒక మార్క్ చేసేసుకోండి. స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకొని ఈ ప్లేస్లో బోట్ షేప్లో డ్రా చేసేసుకోండి. ఇక్కడ నేను కిందికి డీప్ 2 ఇంచెస్ తీసుకున్నాను కదా, మీకు ఇంకొంచెం తక్కువ కావాలి అనుకున్నా తక్కువ తీసేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. 1.5 కానీ 1 ఇంచ్ కానీ సేమ్ తీసేసుకోండి. అండ్ అదేవిధంగా నార్మల్ బ్లౌజ్కి భుజాలు జారకుండా ఇలా క్రాస్ పెట్టుకుంటాం కదా, బోట్ నెక్ బ్లౌజ్కి ఆ టెన్షన్ అయితే లేదు. అండ్ అదేవిధంగా వెనకాల భాగంలో డాట్ అనేది కామన్, పొడవు అనేది 3 నుండి 4 ఇంచులు తీసుకోండి. తీసుకున్న తర్వాత సైడ్కి ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండాలి. ఇక్కడ ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్తోనే మనం స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా డాట్ స్టిచ్ చేసుకుంటే ఇక్కడ 1 ఇంచ్ ఫ్యాబ్రిక్ అనేది లోపలికి వస్తుంది, అవునా? సో అందుకోసమే స్టార్టింగే మనం ఇక్కడ 1 ఇంచ్ అనేది ఎక్కువ తీసుకున్నాం. ఈ పాయింట్స్ తీసుకున్న తర్వాత అన్నిటికంటే మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే, మనకి ఫ్రాక్ మోడల్ కుర్తీ కుట్టినా, లాంగ్ ఫ్రాక్ కుట్టినా దేనికైనా ఈ డాట్ దగ్గర నుండి ఇటు సైడ్కి ఇలా క్రాస్లో తీసుకోవాలి. ఓకే, ఇక్కడ నుండి ఇలా హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తో క్రాస్లో తీసుకుంటే మీకు ఇక్కడ కింద గేరా జాయిన్ చేసినప్పుడు ఇక్కడ లైన్ స్ట్రైట్గా వస్తుంది నడుము దగ్గర, లేదనుకోండి ఇది ఇటు వాలిపోయినట్టుగా వస్తుంది. ఈ పాయింట్ మాత్రం ఖచ్చితంగా తెలుసుకోవాలి. సో ఇప్పుడు ఇది యాజ్ టీజ్గా కట్ చేసేసుకుందాం. ఇది మనకి వెనకాల భాగం. ఇప్పుడు వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ యాజ్ టీజ్గా పెట్టి కట్ చేసేసుకోండి. ఫ్రంట్ పార్ట్లో నేను ఇప్పుడు కట్ చేసేది ఏంటి అంటే డాటెడ్ మెథడ్. ఒకవేళ ప్రిన్స్ కట్ అనుకోండి డిఫరెంట్గా కట్ చేసుకోవాలి. షోల్డర్ టు వెస్ట్ డాట్ అంటే సెపరేట్గా కట్ చేసుకోవాలి. ఇది మాత్రం నార్మల్గా కట్ చేసేసుకుంటున్నా సేమ్ యాజ్ టీజ్గా. ఇదిగోండి, సేమ్ యాజ్ it ఈజ్గా కట్ చేసుకోవాలి, డిఫరెన్స్ ఏం లేదు. నెక్ ఒకటి మార్క్ చేసేసుకోవాలి. నెక్ నేను స్టిఫ్ పేపర్ పైన చూపిస్తాను. ఇదిగోండి, స్టిఫ్ పేపర్ తీసుకొని డబుల్ ఫోల్డింగ్ అయితే వేసేసుకోండి. పైన కొంచెం ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి ఒక లైన్ డ్రా చేసేసుకున్నా. ఆ తర్వాత హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తో ఇంకొక లైన్. ఈ హాఫ్ ఇంచ్ ఎందుకోసం అంటే భుజం కుట్టు కోసం హాఫ్ ఇంచ్ పోతుందని చెప్పినాను కదా, ఇక్కడ మార్క్ చేసుకోవాలి. సేమ్ అందుకోసం ఇక్కడ కూడా మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ నెక్ యొక్క డీప్ సైడ్కి ఎంత తీసుకున్నాం, 4 ఇంచెస్ తీసుకున్నాం కదా, సేమ్ ఇక్కడ కూడా నెక్ కోసం 4 ఇంచెస్ అయితే తీసేసుకోండి. ఇంకొంచెం ఎక్కువ తీసుకున్నా మీకు ఏం ప్రాబ్లం లేదు. ఓకే, ఆ విధంగా తీసేసుకున్న తర్వాత మీకు నెక్ యొక్క డీప్ కిందికి మీకు ఎంత కావాలి అనుకుంటే అంత తీసేసుకోండి. ఇదిగోండి, నాకు పావుతక్కువ 6 ఇంచులు అయితే కావాలి. పావుతక్కువ 6 ఇంచులకి మార్కింగ్ అయితే వేసేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేసుకుంటున్నా. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ నెక్కి ఎంత తీసుకున్నాం, 4 ఇంచులు కదా, సేమ్ అదే 4 ఇంచులు ఇంకొంచెం తీసేసుకోండి.
లేదండి 4.5 ఇంచెస్ తీసుకుంటున్నా. సో కస్టమర్ కొంచెం డీప్ సైడ్స్కి కూడా ఎక్కువ ఉండాలి అని చెప్పారు కాబట్టి ఇవ్వండి 4.5 ఇంచెస్ తీసుకున్నా. బ్యాక్ కూడా చేంజ్ చేస్తాను. 4.5 ఇంచెస్ తీసుకొని ఒక మార్క్ చేసేసుకుంటాను. కానీ మీకు మాత్రం చాలా డీప్ అవుతుంది, 4 ఇంచెస్ చాలు. కంపల్సరీ సైడ్కి బ్రాడ్గా ఉండాలి అనుకుంటే మాత్రమే ఈ విధంగా తీసేసుకోండి. నేను చూపిస్తా కూడా. నెక్ కోసం స్టిఫ్ పేపర్ అయితే తీసేసుకోండి. స్టిఫ్ పేపర్ తీసుకొని డబుల్ ఫోల్డ్ చేసేసుకోండి. డబుల్ ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ ఒక లైన్ అయితే మార్క్ చేసేసిన. ఇది ఎందుకోసం అంటే పైన కొంచెం ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి ఒక లైన్ డ్రా చేసేసుకొని హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తో ఇంకొక లైన్ డ్రా చేసిన. ఇది ఎందుకోసం అంటే భుజం దగ్గర కుట్టు వేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి పోతుంది కదా, సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా తీసేసుకున్నా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నెక్ యొక్క డీప్ మీకు ఎంత కావాలో మార్క్ చేసేసుకోండి. సో ఇక్కడ నాకు నెక్ యొక్క డీప్ వచ్చేసి పావు తక్కువ 6 ఇంచులకి మార్క్ చేసేసుకుంటున్నా. పావు తక్కువ 6 ఇంచులకి మార్క్ చేసేసుకొని ఒక లైన్ తీసేసుకోండి. ఇంతకుముందు నెక్ డీప్ ఎంత తీసుకున్నాం, 4 ఇంచులు. సేమ్ అదే 4 ఇంచులు ఇక్కడ కూడా తీసేసుకోండి. ఇక్కడ 4 ఇంచులు, సేమ్ ఇక్కడ కూడా 4 ఇంచులు మార్క్ చేసేసుకుంటున్నా. తీసేసుకొని ఇలా ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. సో ఇప్పుడు 4 ఇంచెస్కి మార్క్ చేసేసుకున్న తర్వాత మనకు కావాల్సిన డిజైన్ అయితే ఇక్కడ మార్క్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ 4 ఇంచెస్ తీసుకున్న తర్వాత మనకు కావాల్సిన నెక్ ప్యాటర్న్ అయితే మీరు ఇక్కడ మార్క్ చేసేసుకోండి. చూడండి దీనికంటే బయటికి తీసుకున్నారు కదా అక్కే, అంటే నాకైతే కస్టమర్ డీప్ ఉండాలి అని చెప్పిండ్రు. ఇదిగోండి ఇలా. ఓకే, ఇదిగోండి ఇక్కడ లోపలికి ఎంత లోపలికి వచ్చినా మనం కొంచెం షేప్ కోసం నేను ఇక్కడ లోపలికి అన్నాను. ఇది ఎంత ఉందో మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత తీసుకున్నాం, 3.5. సేమ్ బ్యాక్ సైడ్లో కూడా 3.5 ఇంచెస్ తీసుకొని నెక్ ఇక్కడ నుండి మార్క్ చేసేసుకోండి. సో ఇది వచ్చేసి మనకి ఇప్పుడు ఫ్రంట్ నెక్. ఓకే, ఇది ఇప్పుడే కట్ చేయట్లేదు, స్టిచ్ చేసుకునేటప్పుడు కట్ చేసుకుందాం. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అండ్ కింద గేర పాటు ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇదిగోండి ఇది 3.5 మీటర్ ఫ్యాబ్రిక్ అన్నాను కదా, ఒక సైడ్ ఉంటుంది కదా, ఈ ఒక సైడ్ తీసుకొని దీన్ని డబుల్ ఫోల్డ్ చేసేసుకుందాం. ఇదిగోండి ఒక సైడ్ డబుల్ ఫోల్డ్ చేసుకుంటే మనకి ఒకేసారి రెండు ఫ్యాబ్రిక్ రెండు సరిపోతున్నాయి. ఒకవేళ మీకు ఇలా సరిపోలేదు అనుకోండి, ఒక దాని తర్వాత ఒకటైతే కట్ చేసుకోవాలి. ఇక్కడ నాకు సరిపోతున్నాయి కాబట్టి నేను ఇక్కడ కట్ చేసుకుంటా డైరెక్ట్. ఓకే, ఇప్పుడు ఇది కట్ చేసుకున్నాం కదా, కింద గేర పాటు ఇది కట్ చేసుకుందాం. ఇక్కడ చూడండి మనం బాడీ పార్ట్కి లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకున్న తర్వాత మిగతా ఫ్యాబ్రిక్ అంతా కూడా మనం శారీ కదా ఫోల్డ్ చేసుకుంటాం చూడండి, అలా 4 భాగాల కింద అయితే ఫోల్డ్ చేసేసుకున్నా. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత మన లాంగ్ ఫ్రాక్ యొక్క మొత్తం పొడుగు ఉంటుంది కదా, మొత్తం పొడుగు ఫర్ ఎగ్జాంపుల్గా చెప్తున్నా 50 ఇంచులు అనుకోండి. 50 ఇంచులలో మనం బాడీ 14 ఇంచులు తీసేసుకుంటే మిగతాది ఎంత ఉంటుంది, 36 ఇంచులు. సో 36 ఇంచులకి 1 ఇంచు ఖర్చు కలుపుకొని కిందిది కట్ చేసుకోవాలి అన్నమాట. సో ఎందుకంటే మొత్తం పొడుగుల నుండి బాడీ తీసేసుకొని మిగతాది కుచ్చు స్టిచ్ చేసినప్పుడు మన నడుము దగ్గర ఒక హాఫ్ ఇంచు కింద ఒక హాఫ్ ఇంచు పోతుంది కదా. సో అదే విధంగా ఇక్కడ పెట్టేసుకుంటున్నా. ఇక్కడ నాకు కుచ్చుల ఫ్రాక్ కదా, అందుకోసం సేమ్ యాజ్ టీజ్గా కట్ చేస్తున్నాను ఇక్కడ. ఇదిగోండి కింద గేరా నేను ఎంత తీసుకున్నా 36 ఇంచులు అయితే తీసేసుకున్నా. కుట్టిన తర్వాత 34 35 ఇంచులు వస్తే సరిపోతుందని తీసేసుకొని ఇక్కడ స్ట్రైట్గా మార్కింగ్ చేసేసుకున్నా. ఇప్పుడు ఈ ప్లేస్లో కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇప్పుడు ఇలా కట్ చేసేసుకున్నాం కదా. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఈ ఫ్యాబ్రిక్ మొత్తం ఉంది కదా, దీన్ని కరెక్ట్గా మధ్యలోకి కట్ చేసేసుకుందాం. మధ్యలోకి కట్ చేసుకుంటే ఇలా ఇక్కడనేమో ఓపెన్ ఉంది చూడండి, ఇక్కడనేమో ఓపెన్ పార్ట్స్ ఉన్నాయి, ఇక్కడనేమో అటాచ్ ఉంది. ఈ అటాచ్ ఉన్న దగ్గర మధ్యలో కట్ చేసేసుకున్నాం అనుకోండి, ఒకటేమో ముందుకి ఒకటేమో వెనకాలకి కరెక్ట్గా సరిపోతుంది. ఇదిగోండి ఈ ప్లేస్లో. ఓకే, ఇలా మొత్తం కట్ చేస్తాం. ఇదిగోండి ఈ ప్లేస్లో కట్ చేసేసుకుంటే మనకి రెండు పార్ట్స్ అయితే వస్తాయి. అది వచ్చేసి మనకి ముందుకి, ఇది వెనకాలకి, అండ్ ఇది వచ్చేసి మనకి.
ఇప్పుడు ఇది ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది చూద్దాము. నెక్ కోసం మనకి స్టిఫ్ పేపర్ పైన మార్క్ చేసి కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది స్టిఫ్ పేపర్ లైనింగ్కి జాయిన్ చేసుకోండి. ఒక్కసారి మీరు ఐరన్ చేసుకున్నారనుకోండి అతుకపోతుంది. కాకపోతే నేను జస్ట్ ఐరన్ బాక్స్ లేని వాళ్ళు కూడా స్టిచ్ చేసుకునే విధంగా దాన్ని ఒకసారి స్టిచ్ చేసేయండి. స్టిచ్ చేస్తే మీకు ఇలా అతుకపోతుంది కదా. ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ క్లాత్ పైన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టిచ్చింగ్ అయితే వేసేసుకోవాలి. స్టిచ్ అనేది ఎక్కడ వేయాలి అంటే ఇక్కడ మనం స్టిఫ్ పేపర్ ఉంది కదా, స్టిఫ్ పేపర్ యొక్క ఎడ్జ్లో వేయాలి. అంటే మనం స్టిచ్ చేసేది స్టిఫ్ పేపర్ పైన లైనింగ్ పైన స్టిచ్ చేస్తున్నామా అన్నంత డిఫరెన్స్తోని, వెంట్రక మందం డిఫరెన్స్తోని మనం స్టిచ్చింగ్ అయితే చేసుకుంటూ రావాలి లైన్గా. అప్పుడు మాత్రమే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. లేదు మీరు ఒక దగ్గర కట్ చేసుకొని ఒక దగ్గర స్టిచ్ చేసిండ్రు అనుకోండి, షేప్ అనేది పర్ఫెక్ట్గా రాదు. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టేసుకోండి. సేమ్ దానిపైనే కార్నర్లో స్టిచ్ వేసేసుకోండి. ఒకవేళ మీకు మూలలు ఎక్కువ ఉందనుకోండి, సూది కిందికి పెట్టుకొని మిషన్ పాదం అనేది పైకి లేపుకుంటూ స్టిచ్ వేసేసుకుంటే మీకు మూలల దగ్గర షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను చూపించిన విధంగానే సేమ్ పెట్టి స్టిచ్ చేసుకోండి. సైడ్కి కొంచెం డీప్ తక్కువ కావాలి అనుకున్న వాళ్ళు తక్కువ పెట్టేసుకోండి. నేను కటింగ్లో చూపించినాను కదా, సేమ్ అదే ప్రాసెస్లో మీరైతే పెట్టేసుకోండి. ఈ నెక్ అనే కాదు, మీరు ఎలాంటి డిజైన్స్ స్టిచ్ చేసుకున్నా కూడా సేమ్ ప్రాసెస్లో అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా అయితే స్టిచ్ చేసేసుకోండి. స్టార్టింగ్ అండ్ లాస్ట్లో కొంచెం రబ్ చేసినట్టుగా అనేసేయండి. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారా ఎంత పక్క నుండి స్టిచ్ చేసిందో. ఆ తర్వాత పావించి డిఫరెన్స్ పక్కన పెట్టేసుకొని ఇలా క్లాత్ అయితే కట్ చేసేసుకోవాలి. సైడ్కి ఒక పావించి ఉంచండి, ఉంచి ఇలా మొత్తం కట్ చేయండి. కట్ చేసేసుకున్న తర్వాత ఎస్పెషల్లీ మూలల దగ్గర ఇది మొత్తం కరువు షేప్ లాగానే ఉంది కాబట్టి ఇప్పుడు నేను చూపించిన విధంగా కత్తెర యొక్క స్టార్టింగ్ పాయింట్తోనే మొత్తం ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకోవాలి. మొత్తం రౌండ్గా పెట్టేసుకోండి, అప్పుడు మాత్రమే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకవేళ మీరు ఒక దగ్గర పెట్టి ఒక దగ్గర పెట్టకపోతే షేప్ అనేది పర్ఫెక్ట్గా రాదు. ఇదిగోండి నేనైతే స్టార్టింగ్ దగ్గర నుండి కూడా పెట్టినా, ఎందుకంటే అక్కడ నుండి కూడా కర్వ్ షేప్ ఉంది కదా. దీన్ని నెక్స్ట్ ఇలా రివర్స్ ఇంపేసుకొని లైనింగ్ సైడ్ ఫింగర్తో ప్రెస్ చేయండి, లేదు అనుకుంటే ఐరన్ చేయండి. ఫస్ట్ లైనింగ్ సైడ్ ఐరన్ చేసుకోవాలి, ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ ఐరన్ చేసుకోవాలి. అది మీరు పైపింగ్ వేసినా లేదంటే ఎలాంటి డ్రెస్సెస్కైనా ఇదే విధంగా చేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ వేసేసుకోండి. మొత్తం స్టిచ్ వేసుకున్న తర్వాత లైనింగ్ కంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఉంటుంది కదా, ఈ ఎక్స్ట్రా ఉన్న పార్ట్ అంతా కూడా కట్ చేసేయండి.
ఇదిగోండి, ఈ విధంగా అయితే మొత్తం కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా రెడీ చేసుకుంటే మనకి వెనక ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయినట్టే. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్కి ఎక్కడ ముడత కూడా రాలేదు. సేమ్ అదే విధంగా బ్యాక్ పార్ట్ స్టిచ్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్కి మనం నెక్ మార్క్ చేసుకున్నాం కదా, సేమ్ అదే ప్లేస్లో కట్ చేసేసుకొని లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ వేసేసుకోండి. ఏ నెక్ అయినా ఏ ప్యాటర్న్ అయినా సేమ్ ప్యాటర్న్లో స్టిచ్చింగ్ అయితే ఉంటుంది. సో అందుకోసమే నేనైతే కొన్ని కొన్ని స్టిచ్చింగ్ వీడియోస్ కూడా పోస్ట్ చెయ్యను, చాలామంది అడుగుతున్నారని ఇక్కడ నేను కటింగ్ స్టిచ్చింగ్ రెండు కూడా పోస్ట్ చేస్తున్నాను, చూసేసేయండి. సో నెక్ మనం ఫ్రంట్ పార్ట్ ఎలా అయితే రెడీ చేసుకున్నామో సేమ్ అదేవిధంగా బ్యాక్ పార్ట్ కూడా రెడీ చేసుకోవాలి. ఇక్కడ స్టిఫ్ పేపర్ పెట్టకపోయినా కూడా లైనింగ్ జాయిన్ చేసుకున్న తర్వాత పావించి ఉంచేసి లోపల ఉన్న ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసుకోండి. కట్ చేసుకొని సేమ్ ఇదే విధంగా ఖర్చు మార్కులు పెట్టుకోవాలి. ఇవి అన్నింటికి అవసరం అంటే అన్నిటికీ పెట్టుకోండి, అప్పుడు మాత్రమే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. దీన్ని మళ్ళీ రివర్స్ నింపేసుకోండి. రివర్స్ నింపేసుకొని లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి జాయిన్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి జాయిన్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న పార్ట్ కట్ చేసేసుకోండి. సో ఇప్పుడు వెనకాలది ముందుది రెడీ అయిపోయిన తర్వాత మనకి డాట్స్ అయితే స్టిచ్ చేసుకోవాలి కదా. నేను చెప్పినాను కదా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండింటికి కూడా డాట్స్ మార్కింగ్ ఎక్కడ చేయాలి అనేది నేను కటింగ్లోనే చూపించినాను. సో అదే ప్లేస్లో మనకి డాట్స్ అయితే మార్క్ చేసుకోండి, స్టిచ్ చేసుకోండి. వెనకాల సైడు ముందు సైడు రెండింటికి స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు డాట్స్ స్టిచ్ చేసిన తర్వాత షోల్డర్స్ అనేవి జాయిన్ చేసేసుకోండి. ఎగ్జాక్ట్గా షోల్డర్ అనేవి రెండు పక్క పక్కన పెట్టేసుకోండి. ఇలా షోల్డర్ జాయిన్ చేసేసుకోవాలి. ఇక్కడ మనకి డీప్ నెక్ బ్లౌజ్కి ఏమో క్రాస్లో పెట్టుకోవాలి అని చెప్తాను కదా, ఇక్కడైతే అవసరం లేదు. అండ్ అదేవిధంగా మీరు నెక్ కూడా చూసిండ్రు కదా, నేను 4, 4.5 పెట్టుకున్నా కూడా నాకు డీప్ అనేది బాగా ఎక్కువ అయితే ఏం కాలేదు, మాకు అనుకున్నట్టుగా అయిపోయింది. సో మీకు ఇంకా నేను చూపించిన దానికంటే ఎక్కువ కావాలి అంటే పెంచేసుకోండి, తక్కువ కావాలంటే తగ్గించేసుకోండి. ఈ విధంగా షోల్డర్స్ అయితే జాయిన్ చేసేసుకోండి. టూ సైడ్స్ షోల్డర్స్ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో జాయిన్ చేసేసుకోండి. ఇప్పుడు మనకి పైన బాడీ పార్ట్ అయితే అయిపోయింది. సో బాడీ పార్ట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ కింద కుచ్చుల కోసం గేరా పార్ట్ కట్ చేసుకున్నాం కదా, స్టార్టింగ్ ఒక 1.5 ఇంచ్ వదిలేసేయండి. వదిలేసిన తర్వాత ఇప్పుడు నేను చూపించిన విధంగా పావు పావు ఇంచు కుచ్చులు అయితే పెట్టేసుకోండి. లేదు మేము 1 ఇంచు కుచ్చులు పెట్టుకుంటాం, 1.5 ఇంచు కుచ్చులు పెట్టుకుంటాం అంటే మీ ఇష్టం, మీ ఇష్టం ఉన్నట్టుగా అయితే పెట్టేసుకోవచ్చు. ఇక్కడ నేను పావించు కుచ్చులు అనేవి అందాజ కొద్ది మాత్రమే పెట్టేస్తున్నా. సో నేనేం చెప్పినాను, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి యూస్ఫుల్ అని చెప్పినాను కదా, అందుకోసం నేను అందాజ కొద్ది పెట్టినా. లేదు మీకు ఫార్ములా కావాలి అనుకుంటే ఆల్రెడీ మన ఛానల్లో ఒక 2-3 వీడియోస్లో నేను ఫార్ములా అనేది చెప్పినాను. హాఫ్ ఇంచ్ కుచ్చులకి, 1 ఇంచ్ కుచ్చులకి, 1.5 ఇంచ్ కుచ్చులకి చూసుకుంటూ ఒకసారి ఫాలో అయిపోండి. సో ఇలా స్టిచ్ చేసుకున్నా కూడా కుచ్చులు అనేవి సమానంగా వచ్చేస్తాయి. మొత్తం ఫ్యాబ్రిక్ అంతా కూడా కుచ్చులు అనేవి పెట్టేసుకోండి. ఇప్పుడు మనం పెట్టే ఈ కుచ్చులు క్లాత్ మన పైన బాడీ క్లాత్ ఉంది కదా, దానికి సెట్ కావాలి. కొంచెం చూసుకుంటూ, మీరు కొత్త వాళ్ళు కాబట్టి ఫస్టే చూసుకుంటూ సరిపోతుందా సరిపోవట్లేదా అనేది చెక్ చేసేసుకుంటూ స్టిచ్ వేసేసుకోవాలి. కొంచెం ఎక్కువ తక్కువ అయితే అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ వేయాలి. లేదు ఇలా మొత్తం అయిపోయిన తర్వాత ఎక్కువ కానీ తక్కువ అయింది అనుకోండి, మొత్తం విప్పేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ నాకు రెండు మొత్తం సమానం వచ్చింది కదా, కింద గేరా పార్ట్ బాడీ పార్ట్కి సమానంగా వచ్చిన తర్వాత ఇప్పుడు ఆ కుచ్చులు వచ్చేసి మనకి బాడీ పార్ట్కి జాయిన్ చేయండి. ఇప్పుడు నేను జాయిన్ చేసేది కేవలం ఒక సైడ్ మాత్రమే జాయిన్ చేస్తున్నా, అవునా?
ఫ్రంట్ సైడ్ మాత్రమే నేను జాయిన్ చేస్తున్నా. సేమ్ ఇదే ప్రాసెస్లో ఇంకొక ఫ్యాబ్రిక్ ఉంది కదా, దాంతో మనకి కుచ్చులు పెట్టేసుకొని వెనకాల సైడ్ జాయిన్ చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, లేదు మీకు ఎక్కువ తక్కువ అవుతుంది అనుకుంటే మధ్యలో ఖర్చు మార్కులు పెట్టుకొని హ్యాండ్స్ జాయిన్ చేసినట్టుగా అయినా చేసేసుకోండి. ఇక్కడ కొంచెం ఎక్కువ అనిపించింది, అందుకే ఒక కుచ్చు పెట్టేసుకొని ఇలా స్టిచ్ అయితే వేసేసుకుంటున్నా. ఇప్పుడు ఒక కుట్టు వేసేసుకున్నాం కదా, సేమ్ అదే ప్రాసెస్లో ఇంకొక కుట్టు కూడా వేసేసుకోండి. రెండు స్టిచ్చెస్ వేసుకున్న తర్వాత మీకైతే ఇలా అయితే కనిపిస్తుంది. ఓకే, సో ఇప్పుడు మనకి ఒక సైడ్ ఎలా అయితే స్టిచ్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా ఇంకొక సైడ్ కూడా స్టిచ్ వేసేసుకోండి. యాక్చువల్గా స్టార్టింగ్ నేను హ్యాండ్స్ కటింగ్ చూపించలేదు, ఎందుకంటే ఫస్ట్ స్లీవ్లెస్ అనుకున్నా, తర్వాత నేను మళ్ళీ చిన్న స్లీవ్స్ పెట్టుకుందాం అనేసి స్లీవ్స్ అయితే నార్మల్గా కొంచెం కుచ్చులాగా స్టిచ్ చేసుకున్నాను, కట్ చేసినాను. సో ఇది ఎలా స్టిచ్ చేస్తున్నాను అనేది చూడండి. మీకు ఒకవేళ కావాలి కటింగ్ అంటే నేను కటింగ్ పోస్ట్ చేస్తాను. హ్యాండ్స్ యొక్క కటింగ్ వీడియో నేను పోస్ట్ చేయలేదు. ఓకే, ఇదిగోండి, ఫస్ట్ స్టార్టింగ్ కింద పోగులు లేకుండా ఉండాలి అనేసి డబుల్ ఫోల్డ్ అయితే వేసేసుకున్నా. డబుల్ ఫోల్డ్ వేసేసుకున్న తర్వాత ఒక కుచ్చులు అయితే పెట్టేస్తున్నా. సేమ్ ఇక్కడ కుచ్చులు కూడా పావు పావు ఇంచుకి కుచ్చులు అనేవి పెట్టేసుకోండి అందాద కొద్దీ. మీకు ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువ. ఇప్పుడు నేను పెట్టుకున్న దానికైతే మీకు కనిపిస్తున్నాయి కదా ఎలా లేచినట్టుగా ఉన్నాయో, ఆ మోడల్ అయితే నేను పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా ఇవి వచ్చేసి స్లీవ్లెస్ లాగానే కనిపిస్తాయి కానీ చిన్నగా కనిపిస్తాయి కదా, అందుకోసం ఇలా అయితే పెట్టేసినాను. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత కరెక్ట్గా మధ్యలో ఒక ఖర్చు మార్క్ పెట్టేసుకొని మనం రెడీ చేసుకున్న బాడీకి ఖర్చు మార్క్ ఉన్నది భుజం పైన పెట్టేసుకొని ఫస్ట్ ఒక సైడ్ స్టిచ్ వేసేసుకోండి. అయితే వెనకాలకు కానీ ముందుకు కానీ ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక సైడ్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత సేమ్ ఇదే ప్రాసెస్లో ఇంకొక సైడ్ కూడా స్టిచ్ వేసేసుకోండి. సో మీరు ఒకవేళ హ్యాండ్స్ స్టిచ్ చేసేటప్పుడు ఎలాంటి హ్యాండ్స్ కానీ ఎవరికైనా స్టిచ్ చేసేటప్పుడు హ్యాండ్ క్లాత్ కానీ బాడీ క్లాత్ కానీ అస్సలు లాగకండి. క్లాత్ సరిపోతుందా సరిపోదా అనేసి మీరైతే అస్సలు లాగొద్దు. లాగకుండా జస్ట్ నార్మల్గా బట్టి స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇదిగోండి, ఒకవేళ సరిపోకపోయినా మీరు జాయింట్ అయితే వేసుకోవాలి కానీ స్టిచ్ అయితే లాగొద్దు. ఒకసారి స్టిచ్ వేసేసుకున్నాం కదా, సేమ్ అదే ప్రాసెస్లో ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఈక్వల్ డిస్టెన్స్తో మళ్ళీ ఇంకొక కుట్టు అయితే వెయ్యండి. అటు ఇటు జరపకుండా ముడతలు అనేవి రాకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. సో ఇప్పుడు మనం ఒక కుట్టు అయితే వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో రెండు చేతులు కూడా స్టిచ్చింగ్ అనేవి వేసేసుకోండి. ఐరన్ చేసుకుంటే ఇంకా నీట్గా కనిపిస్తాయి చేతులు. సో ఇప్పుడు మనకి సైడ్ జాయింట్స్ దగ్గర పట్టేసుకొని స్టిచ్చింగ్ అయితే వేసేసుకుందాం. చూడండి, ఇక్కడ చేతులు అనేవి మనకి మొత్తం కింద స్లీవ్లెస్ లానే కనిపిస్తాయి. సో కొంచెం అట్లా ఉంటే జాయింట్ అయితే వేసేసుకోండి. ఇక్కడ నుండి ఇక్కడ మనకి కుట్టు అనేది కనబడుతుంది కదా, సేమ్ అదే కుట్టు పైన స్టిచ్ వేసేసుకోండి. లేదు అనుకుంటే ఇది వచ్చేసి మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్, కటింగ్లో ఏదైతే కటింగ్ చేస్తామో అదే ఫిట్టింగ్. ఇక్కడ నడుము దగ్గరకు వచ్చిన తర్వాత మనకి లైనింగ్ అయితే లేదు కదా కింద గేర్ ఆ పాటికి, సో డైరెక్ట్గా స్టిచ్ అయితే వేసేసుకోండి. ఒకవేళ కిందికి కూడా మీరు స్టిచ్ లైనింగ్ జాయిన్ చేసేసుకుంటే మాత్రం ఈ ప్రాసెస్లో కాకుండా లైనింగ్ సెపరేట్గా జాయిన్ చేసుకోవాల్సి ఉంటుంది. అది ఎలా అనేది మీకు తెలుసుకోవాలి అనుకుంటే దీనికంటే ముందు వీడియోలో నేను లాంగ్ ఫ్రాక్ యొక్క కటింగ్ స్టిచ్చింగ్ కూడా పోస్ట్ చేసినాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో చూసుకుంటూ కటింగ్ స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చు, సైడ్ జాయింట్స్ ఎస్పెషల్లీ.
మిగతా ప్రాసెస్ అంతా సేమ్. ఇప్పుడు మీకు ఇది చూడడానికి జస్ట్ నార్మల్ ఫ్రాక్ లాగానే అనిపిస్తుంది కదా, ఏదో షార్ట్ టాప్ లాగా. అదే విధంగా లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేసుకున్నా కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత డబుల్ కుట్ అయితే వేసేసుకోండి. డబుల్ కుట్ వేసుకున్న తర్వాత సైడ్కి పోగులు పోతాయి కదా, పోగులు పోకుండా ఉండాలి అంటే కూడా డబుల్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. అదేవిధంగా వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా మీరు ఎవరైనా మన వీడియోస్ చూసి కటింగ్ స్టిచ్చింగ్ కనుక చేస్తే మన Gouthami creations Karimnagar అనే ఇన్స్టాగ్రామ్లో ఫొటోస్ అయితే షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేయడానికి అయితే అక్కడ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ మీరు షేర్ చేయడానికి ఈజీగా ఉంటుంది. నేను చూసి రిప్లై ఇస్తాను. ఖచ్చితంగా నన్ను చూసి నేర్చుకునే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాను. సో ఖచ్చితంగా నేర్చేసుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా మీ దగ్గర ఉన్న ఓల్డ్ క్లాత్తో అయినా ట్రై చేయండి. Okay, bye. Thank you for watching.